Welcome to GARLA T V. మన ఊరు మన వార్తలు. అన్న ప్రసాదం పంపిణీ చేసిన శ్రీరామదండు. గార్ల మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ నగర్ పుట్టకోట బజార్లలో అమావాస్యను పురస్కరించుకొని రామదండు నూట ఎనిమిది కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో శుక్రవారం భక్తులకు అన్నప్రసాద ప్యాకెట్లను అందజేశారు. అనంతరం ఈ సందర్భంగా రామదండు కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ, రామదండు కమిటీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు తొమ్మిది నెలలుగా అమావాస్య అన్నప్రసాద పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ మహత్ కార్యానికి సహకరిస్తున్న దాతలకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలాంటి మహత్ కార్యానికి తమ వంతుగా ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని వారు అన్నారు. ప్రతి అమావాస్యకు నిరుపేదలకు ఆహార ప్యాకెట్లు అందజేయడం పట్ల సహకరిస్తున్న దాతలకు, పంపిణీ చేస్తున్న రామదండు సేవకులకు పలువురు అభినందనలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కట్ట రమేష్, పూర్ణచందర్, రోహిత్, హరికిషోర్, రాకేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ పట్టణం కేంద్రంలో గత పది పదిహేను ఏళ్ల నుండి జరుగుతుంది. మన గార్లలో ఎనిమిదో నెల పూర్తి చేసుకుని ఇది తొమ్మిదో నెల. దీని అందరి దాతల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరికీ కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.